నమస్కారం అందరికీ, welcome to our channel. మమ్మల్ని అందరూ ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks మనోళ్ళందరికీ. మా వీడియోలు మనోళ్ళకి నచ్చితే ప్లీజ్ లైక్ చేయరులా. మీకోసము మా పెంటక్క ఎంతో కష్టపడి వీడియోలు చేస్తుంది. మీరు ఒక్క లైక్ కొడితే మా పెంటక్క లెస్స మురుస్తుంది ఇక. సరే గానీ ముందుగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోరు. కింద బెల్ సింబల్ ఉంటుంది, అది ఒత్తుర్రి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్లోకి వస్తుంది. ఇలా కథ ఏంటంటే మీకు మీరు తమ్మునేలు చూస్తేనే అర్థం కావచ్చు. సరే అక్క, మనలో కథ ఏందో చూపి ఇక.
ఓ పెంటి, ఏం చేస్తున్నవే?
ఆ, ఏం చేస్తలేనయ్యా, సూపర్ ఎవ్వరు ముచ్చట పెడతానికి వస్తలేరు అని చూస్తున్నా.
నీకెప్పుడు ముచ్చట పెట్టాలా, యువత వస్తుందా మాట్లాడదామని ఉంటది నీకు. సరేగా, నేను బాయికాడికి పోయేస్తా, వచ్చేసరికి కమ్మగా కోడిగుడ్ల కూర వండి పెట్టి.
ఓయమ్మో, నీ సక్కదానికి కోడిగుడ్ల కూర మంచిగా వండబెట్టాలనా? రోజు ఎట్లా అనుకున్నా కమ్మగా ఉంటలేనా? ఒక్క మెతుకు కూడా ఉంచక మొత్తం తింటావుగా. నేను కమ్మగా చేయందే గిన్నెల చారు పోసుకొని అంతా జుర్రి జుర్రి పెట్టలే.
అవునేహే, నీ వంటలకు ఎవ్వడు పేరు పెట్టాడు, నేను కాబట్టి తింటున్నా. ఇంకోడు ఇంకోడు అయితే తల అక్కడ ఇసిరి కొడతాడు.
అగో ఫోన్ వస్తున్నట్టుంది. అయ్యో, మా తమ్ముడే ఉన్నట్టు. హలో, ఆ శ్రీకాంత్, బాగున్నవారా? అమ్మ కూడా బాగుందా? ఇంటికాడనే ఉన్నావా, బయట ఎక్కడన్నా ఉన్నావా? ఆ బావ కూడా నా దగ్గరనే ఉండి ఇద్దరం ఇంట్లోనే ఉన్నాం కానీ ఏంటి వస్తున్నావు మా ఇంటికి? సరే సరే, అమ్మని కూడా తీసుకొని రా.
అసలు రమ్మంటావేంది ఆడిని?
అరే ఇంటికాడ ఉన్నాయి రెండు జాకెట్లు ఉన్నాయి, పట్టుకురారా. ఇంకేం కూర వండలేరా? సరే, నువ్వు వచ్చేసరికి కోడి చికెన్ తెమ్మంటే మీ బావని మంచిగా వండి పెడతా కమ్మగా. మా తమ్ముడు వస్తుందంట అయ్యా, జర చికెన్ తెచ్చిచ్చిపోరా, అది కమ్మగా వండి పెడతా వచ్చేసరికి.
ఓయమ్మో, మీ తమ్ముడు వస్తుండనగానే కోడి చికెన్ కావాలనా? నేను గుడ్ల కూర వండమంటే ఎంత నకరాలు పడితివే.
అయ్యో, మా తమ్ముడు ఎన్నడో ఒకనాడు వస్తాడా, ఏగా చికెన్ వండి పెట్టకుంటే ఎట్లా? నేను పిరమున్న మటన్ కూడా తెమ్మంటున్నానా ఏది నిన్ను?
వామ్మో, మటన్ గిట్లా తెస్తే మీ వాళ్ళకే తేవాలమ్మా, తెచ్చినోనికే మిలవకుండా తింటారు మీ వాళ్ళు.
ఓయమ్మో, ఎప్పుడు నీకు మా వాళ్ళ మీదనే ఉంటదయ్యా కన్ను. ఎన్నడయ్యా మీ ఇంటికి వచ్చి తిని తాగి పోయింది మా వాళ్ళు? మీ అక్క చెల్లెళ్ళన్న నెలకు 2 సార్లు వచ్చిపోతారుగా.
ఓయమ్మో, మీ వాడు వస్తుంటే భయమై పాడైతుంది.
అయ్యో అట్లా ఎందుకు?
ఆడు అడిగిందల్లా కావాలి, ఇవాళ కోడి చికెన్ అంటాడు, రేపు మేక మటన్ అంటాడు, రేపు ఫుల్ బాటిల్ అంటాడు. అడిగిందల్లా దేవాలానికి నా దగ్గర ఉన్నాయే. మళ్ళా వచ్చినోడు తింటా అయిపోడు, పొమ్మని దాకా పోడాడు, పొమ్మని కూడా బతలాడాలని.
అయ్యో ఉంటే ఏమైతుందయ్యా, మా ఇంటికాడ ఉండి ఉండి ఆస్ట్ వస్తుందానికి, అందుకే మా అక్క దగ్గర మా బావ దగ్గర 2 రోజులు ఉండొస్తాను వస్తాడు.
సరే రమ్మనే, ఒక రోజు 2 రోజులు ఉంటే మంచిగా, నెలంతా ఉన్నాడు అనుకో సంచి అంతా అయిపోగొడతాడే. మనకు 3-4 నెలలు అయ్యేది ఒక నెలలో అయిపోగొడతాడు ఆడు.
ఎప్పుడంటే ఇది మీ ఏడుస్తావయ్యా నువ్వు. సరే పో, నువ్వు ఏ పని మీద పోతున్నావో పోయిరా పో.
సరే సరే, పోయినాక పోరగాంతో నా దగ్గర చికెన్ పంపుతా వండి పెట్టు.
ఓయమ్మో, ఈయనకెంత ఆస్ట్ వచ్చే మా తమ్ముడు వస్తుండనగానే. నిజంగానే ఆయన అన్న మాటలు కరెక్టే. అడుగు పోరా శ్రీకాంత్, ఇంకెప్పుడు పోతావురా అన్న బతలాడంగా బతలాడంగా కూడా ఓడాడు. మరి ఆయనకి ఏం పని, ఊర్లో పని బాట లేక తిరుగుటోడాయే. ఈడికొచ్చి మంచిగా ఉల్లాసంగా తింటాడు పంటాడు. ఈడంత సుఖంగా ఉంటాడు మా ఇంటికాడ. మా అమ్మ మా అయ్య లేనిపోని చెట్లు పెడితే లేచిపోతాడు. ఈడ ఎవ్వడు అనేటోడు లేడు, మంచిగా పంటాడు. నెలలైనా 2 నెలలైనా మంచిగా ఉంటాడు ఆడు. అయ్యయ్యో, అదిలే ఉన్నవారా, రానే వచ్చినావుగా, ఇంత బక్కగా అయినవేంరా తమ్మి?
ఏం చేయదక్క, అమ్మ నాయన సరిగ్గా తిండి పెడతలేరు, బుక్కడు బువ్వ కూడా గతి ఉంటలేదు నాకు. ఏమైనా పుణ్యానికి ఎట్లా తింటున్నావు రా, నీకు ఎట్లా తిండి బయటకు పడుతుందిరా అని తిడుతుర్రు రోజు అమ్మయ్య. పండుకుంటే ఏం పని పాటు లేక వంతావరా బాడుకోవని జాడకట్ట పడుకో రెండు వేసిండు ఇప్పటిదాకా.
మరి అందరు ఇంతగానం అంటుంటే సిగ్గు అయితే లేదురా నీకు? మరి ఏదైనా పని చూసుకోవచ్చు, ఊర్లో ఊళ్ళో తిరుగుతున్నావేతరా నువ్వు? నీతో ఉన్న సోపతిగాళ్ళందరూ ఎంత మంచిగా పనుల కోత డ్యూటీలు చేసుకొని ఉంటారు, నీకు సిగ్గు అయితే లేదు తమ్మి.
మరి నాకేమో పని శాత కాదా, నేనేం చేయాలి?
పని ఎందుకు శాత కాదురా నీకు? తాచెట్టోళ్ళు పెరిగినవు. నీతో పనుల కోత లేర్రా, మంచిగా డ్యూటీలు చూసుకుంటా లేర్రా? నీకేమైతుంది? నీకు పిల్లలు ఓరిస్తారా గిట్లుంటే? శాతగానోడా, అందుకే మీ బావ తిడతా ఉంటాడు నన్ను నీ గురించి. నీ గురించి నేను మాటలు పడాలిడా?
కాదక్క, ఇంటికా ఉంటేనేమో అమ్మాయి అనేమో చేయని వాటి కూడా తిడతారు. వీడికి మా అక్క మా బాగుందని వస్తే మీరు కూడా ఇదే పని తిడతారు. ఇక నేను బతికేందుకు చెప్పు?
సరే కనుక కడుక్కోపోతిందువు.
హా, ఏం కూర అక్క? బావ ఏం తెచ్చిండు? నేను వస్తున్నా అంటే చికెన్ తెచ్చిండా, మటన్ తెచ్చిండా, చేపలు తెచ్చిండా?
ఆ చికెనే పంపించింది పోరగాంతో, మంచిగా కొట్టి ఇలా ఫ్రై చేసి పెట్టిన, తిందు పా, కడుక్కోపో. ఎన్ని రోజులు అవుతుందో రా తినక, బక్కగా అయినవురా.
అగో మా అక్క ఎంత ఆలోచిస్తుంది నా గురించి, మా అక్క మంచిది.
ఆ బాగున్నావు కానీ కడుక్కొని తినిపో, మీ బావ వచ్చే మొదలే తినిపో. మళ్ళీ వచ్చి చూసానంటే అమ్మో తల నిండా తిన్నాడే ఈడు, పంచాత కానోడా అని నా మీద మొత్తుకుంటాడు రా. నువ్వు అందరి లెక్క తక్కువ తినవాయే.
సరే అక్క. అబ్బా అక్క, కమ్మ ఉందక్క కూర. ఎన్ని దినాలు అవుతుంది అక్క నీ చేతి బువ్వ తినక? ఇన్ని దినాలకు కడుపు నిండా తిన్నక్క.
సరే లేచి కడుక్కోపోరా ఇక.
ఆ వచ్చినావురా శ్రీకాంత్, ఎప్పుడు వస్తీవురా? ఆ అందరు బాగురా, అమ్మ నాయన కూడా బాగురా? ఏమైనా పని చూసుకున్నావా లేదా ఊరాంగా తిరుగుతున్నావా ఊర్లో? ఆ బాగానే ఉన్నా బాబా, అమ్మ నాయన కూడా బాగానే ఊర్రు. ఏం పని ఏమో పో, ఏడుకోయినా నా పని గురించి అడుగుతారు అందరూ. ఇన్ శాతగాని ముక్కులెత్తకు నీకేం పని శాతం అవుతుంది బే? తినుడు ఒకటి శాతం అవుతుంది నీకు. పిల్లలు ఓడిస్తాడు కానీ ఇగో గాడిదెత్తాయిరా, ఇంత బుద్ధి లేదు. నీ తోటలు ఎంత ఎంత మంచిగా పనులకు పోతుర్రా, అలా చూసాను సిగ్గు తెచ్చుకోరా బాడుకోవు.
అయ్యో నువ్వు అయ్యా, నా తమ్ముని అట్లా తిట్టకు, అట్లెస్త ఫీల్ అవుతాడు. మా ఇంటికాడనేమో మా అమ్మాయి షేన్ వట్ట కూడా కలిగిరి నెమ్మటి ఎట్లా బక్కగా చూడు. వీడికొస్తేనేమో నువ్వు కూడా ప్రశాంతంగా ఉండని వీన్ని రెండు రోజులు నిమ్మలంగా తిని ఉండని అన్ని ఏమనకు.
ఓయమ్మో, నిన్న అంటే నీ అక్క కురుకొస్తుంది. అయ్యో, ఇద్దరు పనిగల్ల పిల్లలయ్యా.
అయ్యో మేము అసంటోళ్ళ మనం ఊకోరా, విడిచిపెట్టరా, మా గురించి ఎందుకు పట్టించుకుంటున్నావు? సరే చేసే పొరుగు పోరా సోపలా.
ఆ సరే అక్క. ఏమే పెంటి, మీ ఓడు లేచిండా అని పొద్దెక్కింది, ఇంకా లేవలేదా? ఆడు బయటకు వస్తలేడు.
ఏడయ్యా లేపుతుంటే మచ్చని లేస్తలేడు.
ఓయమ్మ, ఈడికి 5 రోజులు అవుతుంది, బియ్యం బస్ తొడుస్తుంది కానీ ఆడైతే ఇంట్లోకి వెళ్తలేడు.
ఏమో అయ్యా, నేను కూడా ఏమనాలని సప్పుడు చేస్తలేను, ఎప్పుడు పోతాడో ఏమో.
ఏమో పో, నువ్విచ్చిన గౌరవమే ఆనికి.
అయ్యో నేనేమంటే అయ్యా 2 రోజులు ఉండిపోదు రారా అన్నా, నెలలు నెలలు ఈయనే వండుకోరా అని చెప్పిన నేనానికి. అడు శరం తప్పినోడా అనికేం తెలుసు.
రేపు రేపు ఏదైనా సంబంధం చూడాలన్నా నాకు సిగ్గు అవుతుంది. మీ వాడు ఏం పని చేస్తాడని ఏం చెప్పుకోవాలి నేను? ఆని ముఖానికి పిల్లనియ్యకపోయినారు.
ఏమో అయ్యా, అందకట పోతే ఒకటి ఉండదా అయ్యా?
ఏమోనే, 1 గంటల దాకా ఫోన్ మాట్లాడినట్టు వచ్చింది సూపర్ రూమ్ లా. ఓ తన లవర్ ఉందా ఏం దానికి?
ఓయమ్మో ఆనందానికి ఇంకా లవరా అయ్యా? అంత సీన్ లేదానికి.
ఏమోనే, 1 గంట దాకా గుసగుసలు వినిపించినాయి, యువతనుందో ఏమో.
ఉంటే ఉందేమో గాని ఏం చూసి ప్రేమించొచ్చు అది? ఆయనకి పని పాట శాత కాదు.
పాడుకావుకి ఎట్లా చూసి నచ్చిందో అది.
ఏమోనే, అసొంటోళ్ళకే మంచి మంచోళ్ళు దొరుకుతారే. సరే పో, మీ వాళ్ళ గురించి ఆలోచిస్తే నా దమాకే ఖరాబ్ అవుతుంది. నేను బావి కాడికి పోయి వస్తా. అని లేపి పంపి, బావి కాడ ఇంత పని ఉంది, బావ రమ్మన్నట్రా అని చెప్పి పంపి. వస్తాడో రాడో అని పని శాతగాని ముక్కుల తొక్కు.
ఆ సరే అయ్యా, నువ్వైతే పో, పంపిస్తా గాని. అరే శ్రీకాంత్, పొద్దెక్కిందిరా, లేవవారా పొరగా, బయటికి రా. అమ్మయ్య తిడతారు అంటే ఊకనే తిడతారు. నువ్వు చేసేటి సుఖమైన పనులని లేవురా.
ఆ, ఏందక్క?
ఓయమ్మ, పోరానికి మాటనే వస్తలేదు. మాపటి బగ్గ తిని అన్నావు ఇక మాటనే వస్తలేదు.
ఆ బావ నేను ఒక పెగ్గేసినాం అక్క, అందుకే గొంతు వస్తలేదు.
ఓయమ్మో, నీ చక్కదానికి తిండి పెట్టాలి, ఇంకా తాగుడు కూడా పోయాలి అయ్యా నీకు పని శాతగానానికి.
బావ అట్లనే అంటాడు, నువ్వు కూడా అట్లనే అంటావా అక్క నన్ను?
సరే తిని బాయికాడుకో, మీ బావ రమ్మన్నాడు, ఏదో పని ఉందంట బాయికాడ.
ఆ సరే సరే, పోతది.
అరే గాలి ఇంటి దిక్కు పోతావేం రా, ఇక్కడ కడుకో వచ్చి.
ఆ ఎవరన్నా ఉర్రాలేరా చూస్తున్నక్క.
ఎందుకురా?
అక్క, నీకు ముచ్చట చెప్పాలక్క.
ఏందిరా, ఏమైంది?
నేను ఒక పిల్లని ప్రేమించిన అక్క, రేపు తీసుకొస్తా. జర నీ దగ్గరనే 2 నెలలు ఉంచుకో అక్క మమ్మల్ని.
ఓయమ్మో, నీ పాసుపడ్డ ముఖానికి పిల్లనారా? ఓతురా అది అంత తెలివి తప్పింది, నిన్ను ప్రేమించింది.
ఆ నాకేం తక్కువ, మన ఊర్లో అందరు నాయంబట పడుతుంటే.
ఓయమ్మో, నీ ఏంబట అయ్యా, సుఖమైన ఆయన బట్టి.
సరే కానీ పిల్లని తీసుకొస్తా, అమ్మాయికి ఎట్లా ఒప్పిస్తావో ఏమో కానీ బావనైతే ముందుగా తొప్పి అక్క, నీ మీదనే ఇచ్చి పెడుతున్నా మొత్తం.
ఓయమ్మో, బావ నన్ను చంపుతాడ్రా ఇక. నీకే తిండి పెట్టేది ఎక్కువ అంటే ఇంకా దాన్ని తీసుకొస్తే 2-3 నెలలు ఉంచుకో అంటున్నావు. ఇక నా శాత కాదు నాయన, నువ్వే చెప్పుకుంటావు, నీ బావకు నువ్వే చెప్పుకో.
ఆ అక్క, నువ్వు అట్లా అనకక్క, నేను చెప్తే బావ వినడు, రెండు ఈడ్చిదంతాడు, నువ్వే చెప్పాలి ఇక ఏం చెప్తావో.
ఓ పొరగా, ఒక బుగులు పెట్టివి గారా, ఏమని చెప్పాలి, ఎట్లని చెప్పాలిరా బావకు? మరి తీసుకొస్తా అంటున్నావు కానీ వాళ్ళు ఒప్పుకొని ఎట్లరా? మరి మా ఇంటికి వచ్చి పంచాయతీ పెడితే అప్పుడు మా ఊరోళ్ళందరికి ఎట్లుంటదిరా, గలీజ్గా అనుకుంటారు. మీ బావకు ముందే మంచి పేరుంది ఊర్లో.
నువ్వేం చేస్తావో నాకు తెలియదు కానీ ఎట్లా చేసి బావ నొప్పియాలక్క. ఇక అమ్మ నాయన బావ చెప్తే తింటారు కానీ పిల్ల అయితే మంచిదక్క, మంచి పనిగల పిల్ల. వచ్చినాక నువ్వే చూస్తావుగా, సిరికాంత్ మంచి పిల్లనే దోలాడుకున్నావు రా నువ్వు అని అంటావు చూడు. నేను ఉత్తుదాన్ని అయితే చూస్తానా అక్క? మస్తు ఆస్తి గీస్తి మస్తు ఉంది వాళ్ళకు.
రేపంటే రేపెట్లరా? నేను బావతో మాట్లాడాలగా. బావ ఏమంటాడో ఏమో, బావ ఏమంటాడో చూసి అప్పుడు 2-3 రోజులు ఆగి తీసుకొద్దు తీ.
ఆ సరే అక్క, నేను బావ దగ్గరకు పోయి ఏం తెలియనంటే పని చేసి వస్తాను. రేపు పొద్దుగాల మబ్బుగాల చెప్పు, నేను లేవక ముందుకు.
సరే పోయిరా పోరా, బావ ఏ పని చెప్తే ఆ పని మంచిగా విను, జర మంచిగా కలుగుతుంది ఆయనకు నీ మీద.
ఆ సరే సరే అక్క, పోయేస్తాక్క.
అయ్యా జరుండు, నీకు ముచ్చట చెప్పాలే.
ఆ ఏందే అది చెప్పు.
ఇగో మన శ్రీకాంత్ గాడంటే ఒక పిల్లని ప్రేమించిండంట అయ్యా, రేపు మా ఇంటికి తోలుకొస్తా అంటుండు.
ఓహో, ఆయన అందానికి ఇంకా ప్రేమించినాడు. ఆ నువ్వతే ప్రేమించేది అన్ని ఉత్త మాటలుకో. ఆన్ మాటలు నమ్ముతావే నువ్వు?
అయ్యో నిజమంట అయ్యా, నాకు నిన్న చెప్పిండు, బావతో ఎట్లా చెప్పు అక్క అని చెప్పిండే.
గాన్ని ఎవతి ప్రేమిస్తదే? అని పని శాతగానోన్ని, ఆయనకి ఏ శాత కాదు, ఎట్లా చూసి ఏం చూసి ప్రేమిస్తది?
ఏమో అయ్యా, మంచిది అక్క పిల్ల, మస్తు పనొచ్చు, ఎగిరంగల్లది అని చెప్తుండయ్యా. నేనేం చేయాలి చెప్పు? మా అమ్మ నాయనకి ఏం చెప్పాలి? మా నాయన కూడా నన్నే అంటారు, నువ్వు చేసిన పని అని అంటారు. నేనేం చెప్పాలయ్యా?
ఏ ఆనకంత సీన్ లేదు, ఊకోవే. ఆనవన్నీ ఉత్త మాటలు. ఆని చూసి ఎవతి ప్రేమిస్తదే? ఆనికి ఏముందని?
సరే అయ్యా, గమ్మునుండి ఇక, ఏం చేస్తాం.
సరే పో, పండుకోపోవే ఇక. ఆని ఉత్త మాటలు, ఆని మాటలు నమ్ముకోకు నువ్వు.
ఆ, సరే సరే. ఏమో ఈ బాడుకవు తీసుకురాని తీసుకొచ్చిందే.
అరే ఎవర్రామే? ఆ బావా, నేను ప్రేమించిన బావా, ఈమె పేరు సునీత. చాలా మంచిది, మస్తు పనొచ్చు, మస్తు ఎగిరముంది బావా ఈమెకు. ఓ అమ్మా, నువ్వు గా పని శాతగానోన్ని ఎట్లా ప్రేమించినవమ్మా? ఏం చూసి ప్రేమించినవాన్ని? ఏమోరా, నువ్వు ఎసుంటి దాన్ని తెచ్చుకుంటే మాకేంది గాని, నువ్వు ఇట్లా పిల్లని తీసుకొచ్చి మా ఇంటికి తీసుకురావుడు కరెక్ట్ కాదురా శ్రీకాంత్, మీ ఇంటికి తోలుకొని పో. ఈడ నీకు తిండి పెట్టుడే మాకు గతి లేదంటే ఇంకా దానికి కూడా పెట్టాలారా? ఏమిటికి సిగ్గు అనిపిస్తలేదారా నీకు? 20 రోజుల సంది పుణ్యానికి తింటున్నా, ఎట్లకెంచి వస్తుంది మా వాళ్ళకని ఇంత నన్ను అనిపిస్తాదిరా నీకు?
ఇంకా నీకు పెట్టేది కాక దాన్ని కూడా సాదాలన్నారా? ఇక ఇప్పటి సంది మాకు వచ్చింది బాధ అని. పో, ఏడుంటారో ఉండిపోరి. మన నాయనకు తెలియాల గాని తిట్ట తిట్లుండే మొక్కని దేవుడు ఉండడు, పోరా.
ఓ బావా, నాకు అన్ని మీరే అనుకున్నా, మీరే ఇట్లా మాట్లాడితే ఎట్లా బావా? నాకు ఇంకోవరు చెప్పు. అమ్మ నాయన ఇంకా నన్ను అసలే గురగానియ్యరు. మీరే గట్ల అంటే ఎట్లా బావా?
అరే మీ బావ ఒకసారి చెప్పిండు కదా, సపదాగా మూసుకొని పో, ఎక్కడ పోయి ఉంటారో బతుకుపోరి. మళ్ళా మళ్ళా ఆయనతో చెప్పించుకోకు, ఆయన ముందే బీపీ పేషెంట్.
కాదే, నువ్వే ఆలోచించు, ఆన్కి పెట్టుడే దండుగ అంటే ఇంకా దానికి ఆన్ని ఎట్లా సాదాలనే నేను?
ఏ దానికి ఏం చెప్పేది లేదు. అరే తీసుకొని పో, ఎడ బతావు బతుకో, మా ఇంట్లో ఉండకు నాయనా. ఇప్పుడు ఆళ్ళు వచ్చి మా ఇంటికాడ పంచాయతీ పెడితే మా ఊర్లో మా ఇజ్జత్ పోతది.
ఓ సునీత, మన బతుకు ఆగమైపాయనే. మా అక్క మా బావ కూడా గిట్ల అంటే ఇక మనల్ని ఎవ్వరు పట్టించుకోరు. ఇక మీ ఇంటికి నువ్వు పోతావా ఎట్లా? నాకా పని శాత కాదు, ఎట్లా సాదుతానే నిన్ను?
మరి ముందు తెలియదా నీకు? నాకు పని చేత కాదు, ఎట్లా సాగుతుందని అని తెలియదా నీకు నన్ను తీసుకొస్తప్పుడు? నేను నిన్ను నమ్మొచ్చిన చూడు, నా బతికే వేస్ట్. నా బతికేందో నేను బతకను, ఎట్లా బతుకుతావు బతుకో. అందరు తూ తూ అంటే ఎట్లా బతకబుద్ధి అవుతుంది నీకు? ఎట్లుందుల్లా మన వీడియో ఈ రోజు? ఆ పెంటక్క ఈరోజు చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయరి. ఆ పెంటక్క మీ ఒక్క లైక్ తోని లెస్స మురుస్తుంది, అందుకే ఒక్క లైక్ ఇచ్చుకోరు అందరూ.
అట్లనే మా పెంటక్క చేసిన వీడియో మీకు నచ్చితే కింద కామెంట్ చేయర్రి.
ముందుగా మా ఛానల్ ని చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోరి. కింద బెల్ సింబల్ ఉంటది, అది ఒత్తురి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్లోకి వస్తది. ఇప్పటిదాకా అయితే మా ఛానల్ ని మమ్మల్ని మంచిగా సపోర్ట్ చేస్తుర్రు. ఇట్లనే ముందు ముందు కూడా మస్తు సపోర్ట్ చేయరి. మీకోసం మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాం.
Bye bye. Bye.